హలో అండి, hi, welcome back to our channel. మా ఇంటి గణపయ్యకి ఈసారి లడ్డు రెడీ అయిపోయిందండి. మరి మీరు తయారు చేశారా? రాదనుకుంటున్నారా? పర్వాలేదండి, నేను చెప్పే కొలతలతో చేయండి. ఫస్ట్ సారి చేసినా సరే నోట్లో వేసుకుంటే కరిగిపోయే లడ్డు అనేది మీ చేతులతో మీరే చేసి మీ గణపయ్యకి పెట్టొచ్చు. మరి ఇది ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం పదండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒక కప్పు శనగపిండి తీసుకోండి, దాంట్లోనే ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నారో దాంట్లో హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకోండి. తీసుకొని ఉండలు లేకుండా మంచిగా విస్కర్తో కలిపేసేయండి. ఉండలు లేకుండా చూసుకోండి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అయినట్టు అనిపిస్తే మాత్రం ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలపండి. మరీ ఎక్కువ వేయొద్దండి, హాఫ్ కప్పు కరెక్ట్గా సరిపోతాయి. ఒకవేళ మీకు టైట్గా అనిపిస్తే ఒక చుక్క అలా వేసుకొని చక్కగా కలిపేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలపడానికి ట్రై చేయండి. మనకి పిండి ఎంత బాగా కలిపితే లడ్డు అనేది అంత స్మూత్గా వస్తుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనము కేక్ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ స్వీట్ అంటే నెయ్యే కదండి. నెయ్యి ఉంటేనే ఆ స్వీట్ టేస్ట్ తెలుస్తుంది. కాబట్టి నెయ్యితో చేయడానికి ఎక్కువ శాతం ట్రై చేయండి. ఇలా ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసేసేయండి. వేసి దాన్ని కరగనివ్వండి. ఆ నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న చపాతీల్లాగా దాంట్లో వేసేసేయండి. మనము నేతిలోనే ఫ్రై చేయాలండి. ఇది మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా వచ్చే వరకు కాలనివ్వండి. హై ఫ్లేమ్ పెట్టొద్దు, లోపల పిండి అనేది ఉడకదనమాట. మీడియం ఫ్లేమ్ మీద ఎరుపు రంగు వచ్చేలాగా రెండు వైపులా కాల్చుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చండి. ఇదే మెయిన్ అండి, మనకు లడ్డు టేస్ట్ అనేది ఇక్కడే వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడే మనం జాగ్రత్తగా చేసుకోవాలి. మన చేతులతో మనం చేసి దేవుడికి ప్రసాదంగా పెడితే ఎంతో సాటిస్ఫైగా ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ సంవత్సరం మీరు కూడా చేసి మీ గణపయ్యకి లడ్డుని తయారు చేసి పెట్టేయండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని నాలుగు ముక్కలుగా చేసి వేసుకోండి. మనం ఏవైతే చేసుకున్నామో వాటన్నిటిని మిక్సీలో ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. దాన్ని బాగా స్మూత్గా కాకుండా బరకగా మనము ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పొడిలా వచ్చేలా చూసుకోండి, బాగా ఫైన్ పేస్ట్ చేయొద్దు. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి పక్కకు తీసేసి ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో పంచదార వేయండి. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేయండి. మొత్తం పంచదార అంతా కరిగేలాగా కరిగించండి. ఇప్పుడు కరిగిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఇలాచీ పొడి వేశాను. దాంట్లోనే ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేశాను. ఫుడ్ కలర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. మనం ఇలా ముట్టుకుంటే జిగురు పాకం వస్తే సరిపోతుంది, బాగా రావాల్సిన అవసరం లేదండి. మనకి చేతికి వేసుకుంటే తెలిసిపోతుంది. అలా కొంచెం జిగురు పాకం రాగానే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసేసేయండి. వేసేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మంచిగా ఆ చక్కెర పాకం అనేది ఈ పిండికి పట్టేలాగా కలుపుకోండి. అవసరమైతే కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా కలర్ వచ్చేదాకా మనకి ఒక మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆ ఫ్రై చేసుకున్న తర్వాత అది చల్లారిన తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డు అనేది చుట్టేసుకోవచ్చు. మనకి చల్లారినా పర్వాలేదండి, లడ్డు వచ్చేస్తుంది. ఒకవేళ రాలేదు అంటే కొంచెం నెయ్యి అయినా చేతి కొంచెం తడి చేసుకొని మీకు కావలసిన సైజులో లడ్డుని చుట్టేసుకోండి. నేను ఇంట్లో చిన్న వినాయకుడిని పెట్టుకుంటాను కాబట్టి నాకు ఈ సైజు సరిపోతుంది. మీరు పెట్టే గణపతిని సైజుని బట్టి లడ్డు అనేది రెడీ చేసుకోండి. లేదు ఇంట్లోకి కావాలంటే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అలా పెట్టుకోండి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే అవి పెట్టుకోండి. బాదం అయినా పిస్తా అయినా మీకు ఏది నచ్చితే అది చేసుకున్నారనుకోండి, చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత స్మూత్గా వస్తాయండి ఈ లడ్డూలు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈసారి మీ గణపతికి మీ చేత్తో తయారు చేసిన లడ్డుని ప్రసాదంగా పెట్టండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఒక్కసారి చెక్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching.